ఈ బెత్లెహేము ప్రాంతంలో ఒక దినాన కరువు వచ్చింది. ఒక రోజున కరువు వచ్చింది, ఒక సంవత్సరం కరువు వచ్చింది. వర్షాలు లేవు, పంటలు లేవు, బ్రతకటం కష్టమైపోయింది. అటువంటి తరుణంలో వీళ్ళు ఏమనుకున్నారంటే, ఇక్కడ ఉండడం కష్టమవుతుంది, ఇక్కడ బ్రతకడం కష్టమవుతుంది, కాబట్టి మనం వెళ్ళి వేరే దేశంలో పని చేసుకుని బ్రతుకుదామని వారు ఆరా తీసి ఆలోచించి మోయాబు దేశానికి బ్రతుకు తెరువుకి వెళ్ళారు అక్కడ. హల్లెలూయా. అప్పుడప్పుడు మనం కూడా మన ఊర్లో సరైన పంటలు లేవురా, మన ప్రాంతంలో పంటలు లేవురా, పనులు లేవురా, కంపెనీలో కూడా ఉద్యోగాలు ఏం లేవురా, ఎక్కడికైనా వెళ్ళి బతుకుదాం అని వేరే ఊరు వెళ్ళి బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. వేరే ఊరు వెళ్ళి జీవనోపాధి కొరకు జీవించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ భద్రాచలం సారపాకలో అసలు ఎక్కడ పుట్టి పెరిగినాడు ఎవరు లేడు. అందరూ జీవనోపాధి కొరకే ఇక్కడికి వచ్చిన వాళ్ళే. ఎందుకంటే ఇక్కడ అద్భుతమైన కంపెనీ ఉన్నది, ఐటీసీ. కొన్ని వేల మందికి ఇది పని కల్పించింది కనుక దీని ద్వారా బ్రతకడానికి ఇక్కడికి చాలామంది వచ్చారు. అలాగనే ఈ ఎలీమెలెకు నయోమి అనబడే ఈ భార్యాభర్తలు వారికి ఉన్న ఇద్దరు కుమారులను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళారు బ్రతకడానికి. హల్లెలూయా. మోయాబు దేశంలోకి వెళ్ళిన కొన్ని సంవత్సరాలకి ఈ ఎలీమెలెకు చనిపోయాడు. ఆ తర్వాత ఈ నయోమి ఏం చేసిందంటే, ఆ దేశంలో ఉన్న ఒక ఇద్దరు యవనస్తురాలను చూసి ఈ ఇద్దరు కుమారులకి వివాహం చేసింది. వివాహం చేసిన మరి పది సంవత్సరాలకి ఈ ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. బా, భర్త చనిపోయాడు, ఆఖరికి ఏమయ్యారు? కొడుకులు కూడా చనిపోయారు. ఇప్పుడు భర్త చనిపోయాడు, కొడుకులైనా ఉన్నారులే, ఎలాగల బ్రతకొచ్చులే, వీళ్ళు మనల్ని పోషిస్తారు అని అనుకుంటున్న తరుణంలో ఉన్న ఇద్దరు కొడుకులు చనిపోయారు. అప్పుడు ఎలా ఉంటుంది మనకి? చాలా బాధగా ఉంటుంది. పోషించేవారు లేకపోతే, ఆదరించేవారు లేకపోతే, లేకపోతే మనకు తోడున్న వారు ఒక్కసారి మనల్ని వదిలివేసి వెళ్ళిపోతే ఆ పరిస్థితి ఎంత భయంకరమో. అంతేకాదు, అసలు వీళ్ళు విధవరాండ్రులు కదా, వీళ్ళు భర్తలు కోల్ కోల్పోయారు కదా. భర్తలు కోల్పోయిన వ్యక్తుల్ని ఎవరైనా పిలుస్తారా? మీరు కొత్త ఇల్లు కట్టుకున్నారు, కొత్త ఇల్లు కట్టుకున్న మీరు భర్త చనిపోయిన వ్యక్తిని పిలిచి ఆవిడతో ఓపెనింగ్ చేపిస్తారా? చేయించరు, చేయించలేరు. ఎందుకని? అమ్మమ్మమ్మ మంచిది కాదు, కీడు, ఆవిడ చెయ్యి మంచిది కాదు, ఆవిడ జీవితం మంచిది కాదు, ఆవిడ పాదం మంచిది కాదు, ఆవిడ రాగానే భర్త చనిపోయాడండి, అందుకని అటువంటి వాళ్ళు వద్దులే అంటారు. అలాగనే కోడల జీవితం కూడా, ఈ మాటలు మోయాబు దేశంలో నయోమి, రూతు, ఓర్ఫా అనబడే వీరు అనేకమైన స్థలాల్లో వింటున్నారు. వింటున్నప్పుడల్లా వాళ్ళకి బాధ, వింటున్నప్పుడల్లా వాళ్ళకి కన్నీరు. ఎక్కడికి ఎవరిని పిలవట్లా. ఎవరే శుభకార్యం చేసుకున్నా నయోమిని పిలవట్లే, ఎవరే శుభకార్యం చేసుకున్నా రూతుని పిలవటలే, ఓర్ఫాని పిలవట్లే. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నారనుకో, ఎవరైనా వస్తుంటే సడన్గా వారు ఆగిపోతున్నారట. ఎందుకు ఆగిపోతున్నారంటే, అరే రే విధవరాలు వస్తుందిరా ఎదురు, కనుక మంచిది కాదు, శుభము కాదు, కనుక ఆగండి ఆగండి అని ఆపేస్తుంటారు. ఇవన్నీ వాళ్ళ మనసులో చూస్తున్నారు. ప్రతిదినము ఇటువంటి పరిస్థితుల్ని అనుభవిస్తూ, ఎందుకు మాకు ఈ శాపం, ఎందుకు మాకు ఈ బాధలు, ఎందుకు మాకు ఈ కష్టాలు, ఎందుకు మాకు ఈ శాపకరమైన జీవితం వచ్చిందా అని దుఃఖంతో వేదనతో నయోమి ఏడుస్తూ కూర్చుంది. ఒకరోజు ఇంట్లో సడన్గా ఒక పిలుపు విన్నది, సడన్గా ఒక కబురు విన్నది, సడన్గా ఒక మాట విన్నది. ఏమిటా మాట అంటే, ఏ ప్రాంతంలో కరువు ఉన్నదని, ఏ ప్రాంతంలో కరువు సంభవించిందని, అక్కడి నుంచి బ్రతుకు తెరువు కొరకు మోయాబు వచ్చావో తిరిగి మరలా ఆ ప్రాంతాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడని, ఆ ప్రాంతంలో సమృద్ధిని దేవుడు తిరిగిస్తున్నాడని ఒక తీపి కబురు నయోమి చెవిలో పడ్డది. ఒకప్పుడు బెత్లెహేములో కరువు వచ్చింది, ఒకప్పుడు బెత్లెహేములో భయంకరమైన పరిస్థితులు. కానీ కొన్ని సంవత్సరాల తరువాత, కొన్ని దినాల తరువాత ఆ కరువు పోయి ఆ దేశంలో ఏమొచ్చిందట? సమృద్ధి వచ్చిందట. బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. నీ జీవితంలో కూడా అప్పుడప్పుడు కరువు వస్తుంది, కష్టం వస్తుంది, ఇబ్బంది వస్తుంది, ఇరుకులు వస్తాయి. వచ్చాయి కదా అని నీ జీవితంలో నువ్వు దుఃఖపడొద్దు. వచ్చాయి కదా అని నీ జీవితాన్ని చూసి నువ్వు కృంగిపోవద్దు. ఏదో ఒక రోజు నువ్వు కూడా ఒక తీపి వార్త వింటావు. ఏదో ఒక రోజు నువ్వు కూడా ఒక శుభవార్త వింటావు. నయోమి విన్నది, తిరిగి తన ప్రాంతాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడని, తిరిగి తన దేశాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడని. నిన్ను కూడా దేవుడు ఏదో ఒక రోజున జ్ఞాపకం చేసుకుంటాడు. నీ పరిస్థితుల్ని, నీ దుఃఖాన్ని, నీ బాధలను, నీ చేదు జీవితాన్ని, నీ ఒంటరి జీవితాన్ని, నీ దుఃఖకరమైన జీవితాన్ని, నీ ఆందోళనకరమైన జీవితాన్ని, నీ భయంకరమైన వ్యాధులతో పోరాడుతున్న జీవితాన్ని ఏదో ఒక రోజున దేవుడు ఖచ్చితముగా జ్ఞాపకం చేసుకుంటాడు. అలాగనే ఉంచే దేవుడు కాదు, అలాగనే విడిచిపెట్టే దేవుడు కాదు, అలాగనే మర్చిపోయే దేవుడు అంతకంటే కాదు. బెత్లెహేమును జ్ఞాపకము చేసుకున్నట్లు నిన్ను కూడా ఒకరోజు జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకో తెలుసా? నీ దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, నీ దేవుడు కృప కలిగిన దేవుడు, నీ దేవుడు నిన్ను ఇష్టపడుతున్న దేవుడు.
ఈ ప్రపంచంలో నిన్ను అతిగా ఇష్టపడేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం మన ప్రభు అయిన యేసు మాత్రమే. హల్లెలూయా.